హలో, ఈరోజు మనం చేసే రెసిపీ చేపల పులుసు. గోదావరి వైపు చేసే ఈ చేపల పులుసు మనకి చాలా రెస్టారెంట్స్లో రెగ్యులర్గా తింటూనే ఉంటాం కదా. మరి ఈరోజు మనం ఈ నేటివ్ ప్లేస్ మన ఇంట్లోనే ఈ ఒరిజినల్ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా? మెయిన్గా ఈ చేపల పులుసు చాలా టేస్టీగా ఉండడానికి కారణం ఈ చిన్న ఉల్లిపాయలేనండి. మనం మామూలుగా అన్ని కర్రీస్లో పెద్ద ఉల్లిపాయలు వాడతాం కదా, కానీ మీరు ఈ చేపల పులుసులో ఈ చిన్న ఆనియన్స్ వాడడం వల్ల అయితే మనకి టేస్ట్ అనేది చాలా రెట్టింపు అవుతుంది. మనం ఈ ఆనియన్స్ పీల్ చేసుకోవడం కాస్త కష్టం కాబట్టి దీన్ని వన్ అవర్ సోక్ చేస్తే పీల్ అనేది చాలా ఈజీగా తీసేయచ్చు. ఈ వీడియోలో చూపించిన మసాలాలు ప్లస్ ఆ చిన్న ఆనియన్స్ అన్నీ కలిపి ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకోండి. ముందుగా ఒక గిన్నెలోకి ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకుని ఒకసారి శుభ్రంగా కడిగి సరిపడా నీళ్ళు పోసి నానబెట్టి పక్కన పెట్టుకోండి. మనం ఏ చేపల కూరకైనా మామిడికాయ అనేది గ్రేట్ కాంబినేషన్. ఇక్కడ నేను మా తోటలో మామిడికాయ కోయిస్తున్నాను. ఇది పునాసకాయ అండి. ఇక్కడ మనకు ఒక మామిడికాయ అయితే సరిపోతుంది. దాన్ని శుభ్రంగా పీల్ చేసుకుని మరీ సన్నగా కాకుండా నేను ఇక్కడ చూపిస్తున్న టైప్లో మీరు వీటిని కట్ చేసుకోండి. ఈ మామిడికాయ పాటు రెండు బెండకాయలు కూడా వేసుకోండి. జనరల్గానే ఈ చేపల కూర అనేది స్టీల్ ప్యాన్స్ కానీ ఐరన్ ప్యాన్స్ కంటే కూడా మట్టి కుండలో వండితే టేస్ట్ మరింత బాగుంటుంది. దాంట్లోనూ మన అమ్మమ్మల కాలంలాగా ఈ చేపల పులుసు రాత్రి వండి పగలు తింటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. సో ఈరోజు ఈ రెసిపీని ఎలా చేసేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకోండి. చేపల పులుసుకి ఎంత ఆయిల్ ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. దాంట్లోకి మనం తీసి పెట్టుకున్న తాలింపు సామాన్లు వేసుకొని వేపించి అవి వేగాక పక్కన చేసి పెట్టుకున్న మసాలా ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసి సిమ్లో పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు బాగా వేపించండి. ఈ చేపల పులుసుకి మెంతులు, కసూరి మెంతి, సోంపు ఈ మూడు ఇంగ్రీడియంట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మూడిట్ల వల్లే టేస్ట్లో చాలా డిఫరెన్స్ వస్తుంది. ఒక పక్కన ఇది వేపిస్తుండగానే దీనికి కావాల్సిన వాటర్ కూడా బాయిల్ చేసి పెట్టుకోండి. ఈ ఫిష్ పులుసులో మనం హాట్ వాటర్ పోసుకున్నట్టయితే పులుసు మరింత టేస్టీగా ఉంటుంది. చల్లనీళ్ళు పోసుకోవడం వల్ల కాసంత చప్పబడిపోతుంది. ఈ మసాలా పేస్ట్ అంతా బాగా వేగాక ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల కారం పడుతుంది. ఇప్పుడు ఇవి కూడా వేసాక మరొక రెండు నిమిషాల పాటు బాగా వేపించండి.
ఇలా ఈ మసాలా పేస్ట్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే వేగిపోయినట్టే. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసుకుంటూ, ఈ గిన్నె అనేది కాస్త వెడల్పుగా ఉండడం వల్ల మనకి ముక్క అనేది విరగకుండా ఉంటుంది పులుసులోని. ఎప్పుడైనా కానీ ఈ చేపల పులుసు కాస్త వెడల్పాటి గిన్నెలో వండడానికి ప్రిఫర్ చేయండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని మనం వేపించుకున్న మసాలాలోకి వేసుకుని ఒక్కొక్క ముక్కకి ఈ మసాలా అంతా బాగా పట్టేటట్టు. ఇక్కడ కొంచెం జాగ్రత్త తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ చేప ముక్కలు కాస్త వేడవగానే ముక్కలైపోతాయి కాబట్టి మనం కొంచెం ముందుగానే అంటే వేసి వేయగానే ఒకసారి కదిపేసుకుంటే దాని తర్వాత మాత్రం ఎట్టి పరిస్థితుల్లో గరిటె పెట్టకూడదు. ఇక్కడ మీకు గరిటె పెట్టకుండా గిన్నెని ఇలా రొటేట్ చేయడం వల్ల అంత ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది, ప్లస్ కింద ముక్క అనేది అంటుకోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా వేగాక మనం పక్కన వేడి చేసుకున్న వేడి నీళ్ళు తీసుకుని ఈ ఫిష్ పులుసులోకి వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని రెండు నుంచి మూడు నిమిషాల వరకు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. దాని తర్వాత మనం చేసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా ఇందులో యాడ్ చేసుకుని ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గనివ్వండి. మధ్య మధ్యలో గరిటె పెట్టకుండా గిన్నెతోనే కదుపుతూ అటు ఇటుగా ముక్కల్ని కాస్త కదుపుతూ ఉండండి. చివరిగా ఇందులోకి మనం కోసి పెట్టుకున్న నాలుగు బెండకాయ ముక్కలు, ఒక నాలుగు మామిడికాయ ముక్కలు వేసుకుని మరో ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడకబెట్టండి. ఈ బెండకాయ కానీ మామిడికాయ కానీ చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయి కాబట్టి ఇవి ఓన్లీ మనం లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి. ఈ ముందుగానే మీరు యాడ్ చేసుకున్నట్టయితే ఇదంతా పిసరైపోతుందండి. దీన్ని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వండి. అంతే. చివరిగా కాస్త తురుముకున్న గుప్పెడు కొత్తిమీర వేసుకుంటే అదిరిపోయే చేపల పులుసు రెడీ. చూసారు కదా, ఇక్కడ ముక్కలన్నీ బాగా ఉడికిపోయి ఆయిల్ అనేది బాగా మనకి పై పైకి కనిపిస్తూ ఉంటుంది. ఇది ఇలా వచ్చిందంటే మనకు ఆల్మోస్ట్ పర్ఫెక్ట్గా అంతా కుక్ అయిపోయినట్టే.
ఇంకెందుకు లేట్, ఈసారి తప్పకుండా ఈ ఆంధ్ర స్టైల్లో మీరు ఒకసారి చేపల పులుసు చేయండి. ప్లస్ రెసిపీ ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thank you for watching our channel. ఎవరైతే వీడియో చూస్తున్నారో తప్పకుండా మర్చిపోకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.